పుట్టపర్తిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి వర్క్షాప్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ వి రత్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలోని ఉత్తమ మహిళలను ఘనంగా సన్మానించి మెమంటోలు అందజేశారు. ఇండియన్ పీనల్ కోడ్పై మహిళలు అవగాహన పెంచుకోవాలని ఎస్పీ రత్న సూచించారు. మహిళలు సాధికారత సాధిస్తేనే పురోగతి వైపుగా ప్రయాణిస్తామని ఎస్పీ తెలిపారు.
తల ఎత్తుకొని తిరుగుతారు, తమ తమ రంగాలలో తాము నిరూపించుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఆ ప్రతి ప్రయత్నం కూడా ఒక సవాలే, అవునా కదా? ప్రతి ప్రయత్నాన్ని ఎలా అధిగమించాలి, వీటికి పరిష్కార మార్గాలు ఏంటి అని అంటే దానికి ఒక పరిష్కార మార్గం సంఘటితం. ఏంటది? సంఘటితం. సంఘటిత మహిళ, అసంఘటిత మహిళ అన్నారు. సంఘటిత మహిళకు నిదర్శనాలే మన దగ్గర ఉన్నటువంటి రకరకాల గ్రూపులు. సో ఈ గ్రూపు ద్వారా చేసేటువంటి యాక్టివిటీస్ కావచ్చు, చైతన్యం కావచ్చు, మీరు వెళ్ళి రిప్రజెంట్ చేసేటువంటి సమస్యకు రిప్రజెంటేషన్ చేసే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా సంఘటితమైనటువంటి పనులు. సో మహిళలు సవాళ్ళు ఎదుర్కోవడానికి ఉన్న ఒక మార్గంలో ఉన్న మార్గాలు ఒకటి సంఘటిత మహిళగా ఉంటాం. కరెక్టా కదా? సంఘటిత మహిళ. సో అందుకని ఈరోజు సవాళ్ళు పరిష్కారాల్లో పరిష్కారం ఒకటి నా తరఫున సంఘటిత మహిళ అని చెబుతుంది. జేజేలు పొందుతారు. కానీ ఈ సహనం వెనుక, ఈ శక్తి వెనుక బోలెడంత కష్టం ఉంటుంది, బోలెడంత నిరుత్సాహం ఉంటుంది, బోలెడంత వేదన కూడా ఉంటుంది. ఇవన్నీ భరిస్తూ ఉంటుంది మహిళ. అందుకనే మహిళ అంటే ఒక అద్భుతం. తన అడ్మినిస్ట్రేషన్ ని ముందుకు తీసుకెళ్ళాలంటే ఎవరి మీద ఆధారపడుతుంది? కాన్స్టిట్యూషన్ మీద ఆధారపడుతుంది. కాన్స్టిట్యూషన్ లో మహిళల పట్ల వివక్షని ఆర్టికల్ ఫిఫ్టీన్ త్రీ వ్యతిరేకిస్తుంది. లింగ వివక్ష కాదు, లింగ సమానత్వాన్ని బోధిస్తుంది. సో ఇలా మనకి ఆర్టికల్స్ ఏమైతే ఆ, భారత రాజ్యాంగంలో చెప్పబడినవో సమానత్వం కానీ, స్వేచ్ఛ కానీ, ఎక్కడైనా వెళ్ళి పనిచేసినటువంటి హక్కులు కానీ, ఇవన్నీ కూడా ఆర్టికల్ పద్నాలుగు నుంచి ఆర్టికల్ ముప్పై రెండు వరకు ఉన్నాయి, ఇవి అందరికీ తెలుసు. సో.